దుర్గాదేవి పాట. దండాలు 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 దుర్గమ్మ, మా కండా దండ నీవేనమ్మ దుర్గమ్మ. దండాలు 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 దుర్గమ్మ, మా కండా దండ నీవేనమ్మ దుర్గమ్మ. ముక్కోటి దేవుళ్ళ శక్తితో పుట్టి ముజ్జగాలనే ఏలినవు, ముక్కోటి దేవుళ్ళ శక్తితో పుట్టి ముజ్జగాలనే ఏలినవు. దుష్టులను దును మాడి నీవు భక్తులను కాపాడినవు, దుష్టులను దును మాడి నీవు భక్తులను కాపాడినవు. శైలపుత్రివి బ్రహ్మచారివి చంద్రఘంట కూష్మాండవు, పేరు పేరున దర్శనమిస్తూ నవరాత్రులు మాకిచ్చినావు. దండాలు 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 దుర్గమ్మ, మా కండా దండ నీవేనమ్మ దుర్గమ్మ, మా కండా దండ నీవేనమ్మ దుర్గమ్మ. చుక్కలనంటే గుట్ట ఉన్నది, గుట్ట పైన నీ గుడి ఉన్నది. చుక్కలనంటే గుట్టలున్నవి, గుట్ట పైన నీ గుడి ఉన్నది. కోటి కాంతులతో దగదగ మెరిసే చల్లని చూపుల తల్లి ఉన్నది. కోటి కాంతులతో దగదగ మెరిసే చల్లని చూపుల తల్లి ఉన్నది. స్కందమాత కాత్యాయని అని, కాలరాత్రి మహాగౌరి అని, సిద్ధిదాత్రి సింహాసనమెక్కి ఇంద్రకీలాద్రిని ఏలినావు. దండాలు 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 దుర్గమ్మ, మా కండా దండ నీవేనమ్మ దుర్గమ్మ, మా కండా దండ నీవేనమ్మ దుర్గమ్మ. చిరుదరహాసము నుంటివి నీ నగుమోము మేము కంటిమి, చిరుదరహాసము నుంటివి నీ నగుమోము మేము కంటిమి. పచ్చని ఛాయతో పార్వతమ్మగా దర్శన భాగ్యం ఇస్తివి, పచ్చని ఛాయతో పార్వతమ్మగా దర్శన భాగ్యం ఇస్తివి. ఆదిశక్తివి భద్రకాళివి మహంకాళి మాయమ్మవు, ఆదిశక్తివి భద్రకాళివి మహంకాళి మాయమ్మవు. ఎన్ని నామాలో ఎన్ని రూపాలో అన్నిట్లో నేనని చెప్పినావు. దండాలు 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 దుర్గమ్మ, మా కండా దండ నీవేనమ్మ దుర్గమ్మ, మా కండా దండ నీవేనమ్మ దుర్గమ్మ.